Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భారాస పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం ఎల్బీనగర్ నియోజకవర్గం డివిజన్ల వారీగా ఎల్బీనగర్ శాసనసభ్యులు శ్రీ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని ఎంఈ రెడ్డి గార్డెన్స్ నందు నిర్వహించారు. దానిలో భాగంగా మాన్సూరాబాద్, నాగోల్, వనస్థలిపురం, హయత్ నగర్, బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి, బడుగు బలహీన వర్గాల వారి గురించి, పేదవాళ్ళ గురించి, మరి నా ప్రజలు తెలంగాణలో వలసలు పోతున్నారు, మరి నీళ్లు లేవు, కరెంటు లేదు, సరిపోదని చెప్పి మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోయి ఆ పీఠం మీద కూర్చున్నాడు. సరే, బాగానే ఉంది, ముఖ్యమంత్రి అయ్యాడు. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయనను ముఖ్యమంత్రి స్టేజ్ తీసుకుపోయింది మన మల్కాజిగిరి ప్రజలు, మీరందరూ, మనమందరం. ఆయనకు రాజకీయ భిక్ష పెట్టింది మన మల్కాజిగిరి ప్రజలు. ఆయన అప్పుడు ఎంపీగా గెలవకపోతే
మన పార్టీ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి దయచేసి అటువంటి నమ్మకండి, అటువంటి నమ్మకాన్ని మనం అందరం కూడా ఒకటే.